అన్నదాతలకు గుడ్ న్యూస్. ఏపీ ప్రభుత్వం నుంచి రైతుల అకౌంట్లోకి ఇరవై వేల రూపాయలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరెవరికి జమ చేస్తున్నారు, ఎవరెవరికి జమ చేయరు, పూర్తి ఇన్ఫర్మేషన్, ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేయనున్నారు, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు రైతులకు గుడ్ న్యూస్ చెప్పాలని రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం అన్నదాత సుఖీభవ స్కీము ఇరవై వేలు ఇవ్వాల్సి అయితే ఉంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద ఇస్తున్న ఆరు వేలు తీసేస్తే పద్నాలుగు వేల రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంది. అయితే ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారనేది రైతులు ఎదురు చూస్తున్నారు. ఏపీలో ఖరీఫ్ సీజన్ మొదలై ఇప్పటికీ ముగిసే టైం అయితే వచ్చేసింది. ప్రభుత్వం ఇవ్వాలనుకున్న డబ్బులు నిజానికి పెట్టుబడి సాయం అంటే పంట వేయక ముందే ఇవ్వాలి. కానీ తద్వారా రైతులు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేస్తారు. కానీ ప్రభుత్వం ఇంకా ఆ పని అయితే చేయలేదు. అసెంబ్లీ ఎన్నికలు జరగడం తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడడం వల్ల రైతులకు ఇంకా ఈ సహాయం అయితే అందలేదు. ఏపీ ప్రభుత్వం ఇప్పటిదాకా సూపర్ సిక్స్లో ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదు. మరో పది రోజుల్లో అయితే ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయిపోతుంది. ఖజానాలో చూస్తే డబ్బులు లేవు. వరదల వలన రైతులు వరద బాధితులు సహాయం చేయడానికి చాలా డబ్బులు ఖర్చు అయిపోతుంది. అందుకని సూపర్ సిక్స్ పథకాలు అమలు ఇంకా సవాలుగా మారనుంది. అధికారులు చెప్తున్న దాని ప్రకారం చూస్తే దసరా లేదా దీపావళి పండుగకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించే అవకాశాన్ని కనబడుతుంది. ఈ సంవత్సరం రైతుల అకౌంట్లో ఏడు వేల చొప్పున జమ చేసి మిగతా డబ్బులను వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటిలోగా జమ చేస్తారని తెలుస్తుంది. ఇదే జరిగితే ఖరీఫ్ రబీలో సంబంధం లేకుండా డబ్బులు ఇచ్చినట్లు అవుతుంది. ఇలా ఉండగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎనిమిది నెలలైనా రైతు భరోసా ఇవ్వలేదు, గైడ్లైన్స్ అంటూ నానబెడుతుంది. మొత్తానికి రైతులకు సంబంధించి త్వరలోనే దసరా లేదా దీపావళికి డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అందించారండి.